Hi friends, welcome to my channel. ఇక కేదార్ని కౌశికి వజ్రపాటి ఎక్స్పోర్ట్స్ కంపెనీ సీఈఓగా ప్రపోజ్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి కేదార్కి ఇస్తూ ఇలా చెప్తూ ఉంటుంది. కేదార్, నేను నిన్ను వజ్రపాటి ఎక్స్పోర్ట్స్ బిజినెస్కి సీఈఓగా చేయాలి అనుకుంటున్నాను, నువ్వు సంతకం చేయి అని అనగా ఇక దాత్రి కూడా కేదార్కి కళ్ళతో సంతకం చేయమన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. అలాగే అక్క అని అంటూ ఆ డాక్యుమెంట్స్ని అందుకొని కేదార్ సంతకం పెట్టబోతూ ఉండగా అప్పుడే అక్కడికి యువరాజ్ వచ్చి కేదార్ చేతిలో నుండి డాక్యుమెంట్స్ని లాగేస్తాడు. ఇక ఆ డాక్యుమెంట్స్ అన్నీ చెల్లా చెదురుగా కింద పడిపోతాయి. ఇక కౌశికి యువరాజ్ని చూసి సంతోషంగా యువరాజ్ అని అంటూ ఉంటుంది. ఇక కానీ యువరాజ్ మాత్రం కోపంగా కౌశికిని నువ్వు చేసిన పనులు, నువ్వు చెప్పే మాటలు అన్నీ ఇక చాలంక, నేను వచ్చాను కదా, అన్నీ నేను చూసుకుంటాను అని యువరాజ్ కౌశికిని కోపంగా అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ యువరాజ్ దాత్రి కేదార్లను ఇక మీరు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోండి, నేను వచ్చేసాను కదా అని యువరాజ్ అంటూ ఉండగా ఇక కేదార్ నేను చెప్పేది ఒక్క మాట విను యువరాజ్ అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక యువరాజ్ కేదార్ మాటలు వినకుండా మీరు మర్యాదగా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతారా లేదంటే మెడ పట్టుకొని బయటికి గెంటేయమంటారా అని కేదార్ కార్లర్ని యువరాజ్ పట్టుకోబోతూ ఉండగా ఇక కౌశికి యువరాజ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. కౌశికి అరుపుకి కేదార్ అక్కడే ఆగిపోతాడు, యువరాజ్ కూడా అక్కడే ఆగిపోతాడు. ఇక మళ్ళీ కౌశికి ముందుకు వచ్చి ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీసి కేదార్ చేతికిచ్చి నువ్వు సంతకం పెట్టు కేదార్ అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వెంటనే యువరాజ్ కోపంగా తన దగ్గరున్న రివాల్వర్ని తీసి కౌశికి తలకి గురిపెట్టి, అక్క నా గుర్తింపుకి నా వారసత్వానికి నువ్వు అడ్డు వస్తాను అంటే నిన్ను చంపడానికి కూడా నేను వెడకానడక్క, నిన్ను కూడా నేను చంపేస్తానక్క అని యువరాజ్ కోపంగా కౌశికి తలకి గన్ గురిపెట్టి అంటూ ఉంటాడు. ఇక యువరాజ్ కౌశికి తలకి గన్ గురిపెట్టగానే అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక కౌశికి యువరాజ్ నిజ స్వరూపాన్ని అర్థం చేసుకుంటుందా? జేడి యువరాజ్ని అరెస్ట్ చేయగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.